శ్రావణ మాసంలో శనివారం కూడా ప్రత్యేకంగా చేసే పూజ ఉంది అని అన్నారు వెంకటేశ్వర స్వామికి. మరి దాని గురించి మా ప్రేక్షకులకి.
తప్పకుండా అమ్మ. శ్రావణ మాసంలో శనివారం, ఈ శనివారం రోజున మామూలుగానే శనివారం అంటే మనం వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేస్తాము, వెంకటేశ్వర స్వామి దీపారాధన చేస్తాం. ఎలాగూ చలిమిడి చేసి దాంతో ప్రమిదలు చేసి రెండు ప్రమిదలు చేసి, అంటే కొంతమంది ఇవాళ ఏడు తొమ్మిది వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటున్నారు లెక్క. సాధారణంగా అయితే రెండు ప్రమిదలు చేస్తారు. మామూలుగా కూడా చూడండి, ఏదైనా ఇంట్లో శుభకార్యం అయితే, గృహప్రవేశం అయినా కానీ, లేకపోతే కనుక వివాహం అయినా కానీ, మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి దీపారాధన ఉంది. ఒక పెద్ద కుంది చేసి దాంట్లో ఆవు నెయ్యి పోసి దాంట్లో ఒత్తి వేసి వెలిగించి ఆ వెంకటేశ్వర స్వామికి
మామూలు దీపం పెట్టినట్టే పిండి దీపాలు పెడతాం, అంతేనా?
పిండి దీపం, అంతే అంతే పిండి దీపం పెట్టి ఆ విశేషంగా పూజ చేస్తాం. అది అష్టోత్తరం కానీ సహస్రం కానీ లేకపోతే విష్ణు సహస్రనామం కానీ గోవిందనామాలు ఏదో ఒకటి చేసుకుని అట్లా చేస్తూ ఉంటారు సాధారణంగా. ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శనివారం రోజు కూడాను ఏం చేయాలి అని అంటే, అదేవిధంగా చలిమిడితో పిండి దీపం అంటాం కదా, దాన్ని పెట్టి ఆ తర్వాత పూజ చేసి సాయంత్రం వరకు ఉపవాసం ఉండగలిగితే శరీరమాధ్యం కటు ధర్మ సాధన, మన శరీరం సహకరిస్తే వాళ్ళందరికీ, ఎందుకంటే బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, కొంచెం ఆరోగ్య సమస్యలు, ఎందుకంటే మనం తీసుకునేటటువంటి ఆహారాన్ని బట్టి మన ఆరోగ్యం ఉంటుంది, వాతావరణంగా
అవును, పొద్దున్న లేస్తే మందులు వేసుకోవాలి.
అంతే. అది తర్వాత వాతావరణం వల్ల కూడా బాగా కాలుష్యం అనేటటువంటిది రోజు రోజుకి పెరిగిపోతుంది. దానివల్ల అనేకమైనటువంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు.